ఫ్రెండ్స్, ఈ switch బోర్డుకి connection ఏ విధంగా ఇవ్వాలనేది ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా తెలుసుకుందాం. ఒకసారి మీరు బోర్డుని గమనించినట్టయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనకి పైన మూడు స్విచ్లు అయితే వచ్చాయి. అలాగే కిందన మూడు ఫైవ్ పిన్ సాకెట్స్ అయితే వచ్చాయి. అలాగే మనకి రైట్ సైడ్ చూసినట్టయితే టూ పిన్ సాకెట్ ఒకటి వచ్చింది. అలాగే లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే ఒక బల్బు హోల్డర్ అయితే వచ్చిందనమాట. అయితే ఈ హోల్డర్ అనేది దేనికోసం అంటే మనకి టెస్టింగ్ బోర్డుగా ఉపయోగపడడం కోసం ఈ హోల్డర్ అయితే వచ్చిందనమాట. దానికి సంబంధించిన అయితే switch board ఇది. అంటే మనకి ఈ బోర్డు మనం తయారు చేసుకున్నట్టయితే మనకి ఏదైనా ఎలక్ట్రికల్ వర్క్ చేసుకునేటప్పుడు ఏవైనా టెస్ట్ చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా ఈ హోల్డర్ ఉపయోగపడుతుంది అనమాట. ఈ ఫైవ్ పిన్ సాకెట్ వచ్చేటప్పటికి మనం టెస్టింగ్ ల్యాంప్కి అయితే వాడుతున్నాం అనమాట, అంటే సిరీస్కి. అలాగే ఈ స్విచ్ వచ్చి మనకి ఈ హోల్డర్కి ఉపయోగపడుతుంది. అంటే మనకి ఈ హోల్డర్ connection ఈ ఈ సాకెట్ స్విచ్ రెండు కలిపి కనెక్ట్ చేసి ఉంటుంది. అలాగే ఈ రెండింటికి కలిపి ఫైవ్ పిన్ సాకెట్లు ఉన్నాయి కదా, ఈ రెండింటికి ఈ రెండు స్విచ్లు ఇవి మనకి డైరెక్ట్. అలాగే ఇది వచ్చి టూ పిన్ సాకెట్, దీన్ని ఈ చివరి స్విచ్కి మనం కనెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఈ రెండింటిలో ఏదో ఒక స్విచ్కి మనం అది కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ బోర్డుకి connection ఏ విధంగా ఇవ్వాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్, మీరు చూస్తున్నారు Lakshmi electrical and multitype channel. Friends, మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన A to Z all works అన్ని కూడా వస్తుంటాయి. సో మీకు కానీ ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకునే ఉద్దేశం ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని ఆల్లో పెట్టుకునేటట్టయితే నేను నెక్స్ట్ అయ్యే వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంటాయి అనమాట. అలాగే మీరు ఆల్రెడీ మన ఛానల్కి సబ్స్క్రైబర్ అయినట్టయితే మన ఛానల్ గ్రోత్ కోసం కొంచెం లైక్స్ ఇస్తున్నాను. లైక్స్ ఇవ్వడం లేట్ అవుతుందంటే మన ఛానల్ వీడియోస్ని మరికొంతమంది చూపించడానికి యూట్యూబ్ వారు రికమెండేషన్ చేస్తారనమాట. తద్వారా మన వీడియోలు అనేవి మరికొంతమందికి వర్క్ నేర్చుకోవడానికి ఉపయోగపడతాయి అనమాట. సో లైక్స్ ఇస్తూ ఉండండి. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్టయితే బోర్డు అయితే ఓపెన్ చేసుకున్నాం. ఓపెన్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ మీరు చూసినట్టయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. అయితే ఈ బోర్డు అనేది మనకి సిరీస్ ల్యాంప్కి, అంటే మనం ఈ ఎలక్ట్రికల్ సంబంధించిన ఏదైనా వర్క్ చేయాలనుకున్నప్పుడు టెస్టింగ్ కోసం ఉపయోగించడానికి మనకి ఈ బోర్డు అనేది ఉపయోగపడుతుంది. ఇందులోనే సిరీస్ ప్లస్ డైరెక్ట్ రెండు కూడా వస్తాయి అన్నమాట. అయితే ఇక్కడ పైన మనం చూస్తున్నాం కదా, మూడు స్విచ్లు ఉన్నాయి. మూడు స్విచ్లకి కామన్గా ఫేస్ కంట్రోల్ అవ్వాలి కనుక కామన్ చేసుకోవడానికి కిందన పాయింట్లకి మనం ఫేస్ అనేది కామన్ చేసుకున్నాం. మనం ఫేస్ కోసం రెడ్ కలర్ వైర్ అయితే వాడుతున్నాం. స్విచ్కి సంబంధించి రెండు టెర్మినల్స్ వస్తాయి. కిందది వచ్చి ఫేసు, పైన వచ్చి పాయింట్కి వెళ్ళే లైన్ ఉంటుందన్నమాట, అంటే సాకెట్స్కి వెళ్ళేది. అలాగే ఇక్కడ మనం చూసినట్టు ఇండికేటర్ ఉంది. ఇండికేటర్కి సంబంధించి ఫేస్ అనేది ఇక్కడ డైరెక్ట్గా మనం లైన్ కలుపుకున్నాం. అలాగే న్యూట్రల్ అనేది ఈ సైడ్ టూ పిన్ సాకెట్ ఉంది కదా, అక్కడ మనకి ఆల్రెడీ కనెక్ట్ కనెక్ట్ చేసి ఉంటుందన్నమాట. అయితే స్విచ్కి ఫేస్ కలుపుకున్నాం కదా, ఈ స్విచ్ నుంచి ఈ సాకెట్కి లైన్ వస్తుంది, ఈ స్విచ్ నుంచి ఈ సాకెట్కి లైన్ వస్తుంది. కానీ ఈ స్విచ్ వచ్చి మనకి హోల్డర్కి కనెక్ట్ చేసి ఉంటుంది. అలాగే ఈ ఫైవ్ పిన్ సాకెట్ ఉంది కదా, ఇది కూడా హోల్డర్కి కనెక్ట్ చేసి ఉంటుంది అనమాట. ఆ రెండు ఎందుకు అలా కనెక్ట్ చేసి ఉంటాయి అనేది మనకి వీడియో చివరి వరకు చూసినట్టయితే అర్థమవుతుంది. అయితే ముందుగా మనం ఫేస్కి సంబంధించి వైరింగ్ అయితే చేస్తున్నాం అనుకున్నాం కదా, రెడ్ కలర్ వైర్ అనేది ఫేస్ అనేది. ఇక్కడ మూడు స్విచ్లకి కామన్గా ఫేస్ వచ్చింది. అయితే ఈ స్విచ్ నుంచి మనకి టూ పిన్ సాకెట్కి అలాగే ఫైవ్ పిన్ సాకెట్కి ఒకే స్విచ్ నుంచి ఫేస్ connection అయితే ఇచ్చుకున్నాం. అంటే ఆ స్విచ్ అనేది ఈ రెండింటికి కనెక్ట్ చేసి ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మీరు చూస్తున్న స్విచ్ ఈ రెండు సాకెట్లకి, అంటే టూ పిన్ ఫైవ్ పిన్ సాకెట్కి కనెక్ట్ చేసి ఉంటుంది ఒకటే స్విచ్. అలాగే మనం నెక్స్ట్ స్విచ్కి వచ్చేటప్పటికి ఫైవ్ పిన్ సాకెట్కి ఇక్కడ నుంచి ఫేస్ ఇక్కడికి కలుపుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే మనం ఒక స్విచ్ అనేది టూ పిన్ సాకెట్కి ఫైవ్ పిన్ సాకెట్కి ఇక్కడ కామన్ చేసుకున్నాం. మీరు ఫస్ట్లో చూసినట్టయితే యాక్చువల్గా ఈ టూ పిన్ సాకెట్ అనేది సిరీస్కి మనం వాడుకొని మూడు స్విచ్లు కూడా మూడు సాకెట్లకి వాడుకున్నట్టయితే అదొక రకం వైరింగ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను వీడియోలో మీకు క్లియర్గా అర్థం అవడం కోసం టూ పిన్స్ సాకెట్ని మేము కామన్ చేస్తానమాట. అంటే ఒక స్విచ్కి రెండు సాకెట్స్ కామన్ చేస్తారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రెండో స్విచ్కి వచ్చేటప్పటికి రెండో ఫైవ్ పిన్ సాకెట్కి ఇక్కడ నుంచి ఇక్కడికి ఫేస్ అనేది లైన్ ఇచ్చుకున్నాము. ఈ స్విచ్ ఆన్ చేయగానే ఇక్కడ నుంచి ఇక్కడికి ఫేస్ కంట్రోల్ అనేది అవుతుందన్నమాట. ఈ తర్ నెక్స్ట్ మనం ఈ స్విచ్ ఉంది కదా, ఈ స్విచ్ వచ్చి మనం హాలర్కి అయితే లైన్ కలుపుతాము. అలాగే ఈ సాకెట్ వచ్చి మనం హాలర్ కూడా లైన్ కలుపుతాం అనమాట. ఈ రెండింటి ద్వారా మనకి ఈ హాలర్ అనేది పనిచేస్తుంది. ఇలా ఎందుకంటే హాలర్ అనేది సిరీస్లో ఉంటుందన్నమాట. సిరీస్ అంటే మనకి ఏదైనా ఎలక్ట్రికల్ వస్తువులు అనేవి రిపేర్ వచ్చేటప్పుడు అది దాని తాలూకు కండిషన్ ఎలా ఉందో చెక్ చేయడం కోసం ఈ సిరీస్ బోర్డు అనేది మనకి బాగా ఉపయోగపడుతుంది ఎలక్ట్రికల్ వర్క్లో. సో దాన్ని మనం సిరీస్ బోర్డుగా మనం తయారు చేస్తున్నాం కనుక హాలర్కి సంబంధించి రెండు ఫేస్ అనేది కామన్ చేసుకున్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు, మనం ఈ స్విచ్ నుంచి ఫేస్ అనేది హాలర్కి వెళ్తుంది. ఇక్కడ మనం స్విచ్ ఆన్ చేసినట్టయితే ఫేస్ ఇక్కడికి వెళ్తుంది. అంతేకాకుండా మనం ఈ ఫైవ్ పిన్ సాకెట్ ద్వారా ఇక్కడ ఫేస్ వస్తుంది అనమాట. ఇటుపక్క ఫోల్ ఉంది కదా, దీనికి మనం ఫేస్ వైర్ అనేది కొంచెం ఇక్కడికి కామన్ చేసుకుంటాం. కామన్ చేసుకునేటట్టయితే మనకి ఫైవ్ పిన్ సాకెట్ అనేది సిరీస్గా ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు గమనించినట్టయితే ఫేస్కి సంబంధించిన వైరింగ్ అనేది అయిపోయింది. ఇక్కడ మనం ఫేస్ కామన్ చేసుకున్నాం కదా, ఈ ఫైవ్ పిన్ సాకెట్కి టూ పిన్ సాకెట్కి ఫేస్ అనేది ఈ స్విచ్ నుంచి మనకి కామన్గా వస్తుంది. అలాగే రెండో స్విచ్ వచ్చి రెండో సాకెట్కి ఫేస్ అనేది కంట్రోల్ ఇచ్చుకున్నాం. మూడో స్విచ్ వచ్చేటప్పటికి ఫేస్ కంట్రోల్ వచ్చి కింద నుంచి డైరెక్ట్గా ఈ ఫైవ్ పిన్ సాకెట్కి ఇచ్చి, అలాగే పై పాయింట్ నుంచి కూడా మనం ఇక్కడ హాలర్కి కలుపుకున్నాం. అలాగే రెండో వైపు సాకెట్ నుంచి హాలర్కి ఫేస్ అనేది కలుపుకున్నాం అన్నమాట. ఇది సిరీస్, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎప్పుడు కూడా ఇండైరెక్ట్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం న్యూట్రల్ వైరింగ్ అనేది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పటివరకు ఈ బోర్డుకి సంబంధించి ఫేస్ వైరింగ్ అయితే చేశాం కదా. ఇప్పటివరకు నేను చెప్పిన విధానం ఎలా ఉందో నాకు తెలియాలంటే మీరు వీడియోలో లైక్ చేయండి. లైక్ చేసినట్టయితే నాకు అర్థమవుతుంది. లేదా డౌట్లు ఏమైనా ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో అడిగినట్టయితే నేను వీలైనంత త్వరగా మీకు రిప్లై ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను. ఫేస్కి సంబంధించి రెడ్ కలర్ వేసుకున్నాం కదా, న్యూట్రల్కి సంబంధించి మనం బ్లాక్ వైర్ అయితే వాడాము. ఇక్కడ మీరు చూసినట్టయితే బ్లాక్ వైర్ కనెక్షన్ ఏ విధంగా ఇచ్చాను అనేది చూపిస్తాను. ఫేస్ అనేది రెడ్ కలర్ మనం ఈ సైడ్ ఇచ్చుకున్నాం కదా, అక్కడ మనకి ఎల్ అని ఉంటుంది, ఇటువైపు ఎన్ అని ఉంటుంది అనమాట. ఎన్ అనే పాయింట్ దగ్గర నుంచి కామన్గా బ్లాక్ వైరు ఈ విధంగా కామన్ చేసుకుని వచ్చాను. ఇక్కడ టూ పిన్ సాకెట్కి కూడా మనం ఇక్కడ ఎన్ అని ఉంటుంది. ఎన్ అంటే న్యూట్రల్, న్యూట్రల్కి ఇక్కడ కామన్ చేసుకున్నాం. అలాగే ఇక్కడ మనకి ఇండికేటర్ సంబంధించిన న్యూట్రల్ వైర్ కూడా ఇక్కడే ఉంటుంది. ఫేస్ వైర్ వచ్చి ఇక్కడ నుంచి మనం తీసుకున్నాం ఇండికేటర్కి. అలాగే ఇక్కడ నుంచి మనం హాలర్కి కూడా మనకి బ్లాక్ వైర్ అనేది తీసుకున్నాం, న్యూట్రల్ ఇక్కడ వరకు లైన్ కలుపుకున్నాం అనమాట. బల్బుకి సంబంధించిన హాలర్ అనేది ఎలా వర్క్ అవుతుంది ఇక్కడ చూడండి. ఈ స్విచ్ ఆన్ చేసినట్టయితే ఫేస్ అనేది వెళ్ళి మనకి న్యూట్రల్ అటువైపు ఉంది కనుక బల్బు వెలుగుతుంది అనమాట కామన్గా. అంతేకాకుండా సిరీస్కి వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి రెండు కలిపినట్టయితే, అంటే వైర్ల ద్వారా సిరీస్ కలిపినట్టయితే ఇక్కడ ఫేస్ వెళ్ళి మనకి బల్బు వెలుగుతుంది. అంటే టెస్టింగ్లో చేసేటప్పుడు మీకు చూపిస్తాను. బోర్డు అయితే వైరింగ్ కంప్లీట్ అయింది. కానీ ఇక్కడ మీరు బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ బోర్డులోకి వచ్చే లైన్లో మెయిన్ ఫేస్ అనేది ఇక్కడ కనెక్ట్ చేశాను. అలాగే న్యూట్రల్ వచ్చి ఇక్కడ కనెక్ట్ చేశాను అనమాట. ఈ రెండింటికి నేను రెడ్ కలర్ వైర్ అయితే వాడాను, కలర్ కోడ్ వాడలేదు ఇక్కడ. మీరు బాగా గమనించాలి. నాకు వైరు కలర్ కోడ్ అవైలబుల్ లేక నేను రెడ్ కలర్ కామన్గా వేసుకున్నాను. సో అందుకే మీరు ఈ విషయాన్ని మీరు బాగా గమనించాలి. న్యూట్రల్కి వచ్చేటప్పటికి మనం వేరే కలర్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఎలక్ట్రికల్కి సంబంధించినప్పటికీ ఎప్పుడు కూడా కలర్ కోడ్ యూజ్ చేయాలన్నమాట. నేనైతే ఇది టెస్టింగ్ బోర్డుకి సంబంధించి ఉపయోగపడుతుందని రెడ్ కలర్ వైర్ అయితే వేసుకున్నాను. కానీ యాక్చువల్గా మీరు కలర్ కూడా అయితే వాడండి కంపల్సరీగా. అయితే ఈ బోర్డు అనేది మనకి ఎలక్ట్రికల్ వర్క్లకు వచ్చేటప్పటికి అవుట్డోర్ వెళ్ళేటప్పుడు బాగా యూజ్ అవుతుంది అనమాట. ఒక్కసారి ఈ బోర్డు మనం కంప్లీట్ చేస్తాం కదా, దీనికి లైన్ ఇచ్చాను చూడొచ్చు మీరు. ఇక్కడ ఇండికేటర్ అనేది వెలిగింది. ఒకసారి బాగా గమనించినట్టయితే మీకు కనబడుతుంది లైటింగ్ అనేది. అయితే ఇక్కడ మీరు చూసారు కదా, మనకి హోల్డర్లో బల్బ్ అయితే పెట్టి చూద్దాం. ఇది మనకి సిరీస్ బోర్డు అని అనుకున్నాం కదా, ఇది సిరీస్లో ఉంటుంది. అలాగే మొదటి స్విచ్ వచ్చి మనకి ఈ హోల్డర్కి బల్బ్కి ఆన్ ఆఫ్గా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా రెండో విధంగా కూడా ఉపయోగపడుతుంది. అది ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. అయితే ఫైవ్ పిన్ సాకెట్ ఇది సిరీస్లో ఉందని చెప్పుకున్నాం కదా, ఈ ఫైవ్ పిన్ సాకెట్ వచ్చి మనకి ఈ విధంగా ప్లగ్ మనం పెట్టుకొని రెండు వైర్లు చేసుకున్నట్టు ఈ విధంగా కలిపినట్టయితే బల్బ్ వెలుగుతుంది అనమాట. దీని ద్వారా మనం ఎలక్ట్రికల్కి సంబంధించిన ఏదైనా సరే ఐటమ్స్ మనం చెక్ చేసుకోవచ్చు, అది వర్క్ అవుతుందా లేదనేది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సీలింగ్ ఫ్యాన్ కోరు వర్క్ అవుతుందా లేదనేది మీకు చెక్ చేసి చూపిస్తున్నాను. ఇదే విషయాన్ని మనం ఈ రెండింటికి లైన్ కలిపి పక్కనే ఉండే స్విచ్ని, అంటే మనం బల్బు కోసం స్విచ్ పెట్టుకున్నాం కదా, ఆ స్విచ్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు ఇది కరెక్ట్గా వర్క్ అవుతుందా లేదనేది. అది ఎలా తెలుస్తుందంటే డిమ్ము డిప్పు ద్వారా మీకు తెలుస్తుంది. స్విచ్ ఆన్ చేస్తే మనకి డైరెక్ట్గా లైన్ వెళ్ళిపోయి బల్బు వెళ్ళిపోతుంది. స్విచ్ ఆఫ్ చేసినట్టయితే మనకి బల్బు అనేది డిమ్గా వెలిగి ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకి ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఎలాగ వర్క్ అవుతుంది అనేది తెలుస్తుంది. చూస్తున్నారు కదా బోర్డు కనెక్షన్ ఏ విధంగా ఇచ్చాను అనేది. సిరీస్ బోర్డుకి సంబంధించి ఇది నాది రెండో వీడియో. ఫస్ట్ వీడియో మీరు ఎవరైనా చూసుండకపోతే మన ఛానల్లో ఉంటుంది, అది తీసి చెక్ చేసినట్టయితే కొంచెం వివరంగా ఉంటుంది. దీనికైతే నేను టైం ఎక్కువగా స్పెండ్ చేయలేదు. ఈ వీడియోపై మీ అభిప్రాయం అంటూ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే డౌట్లు ఏమైనా ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో అడిగినట్టయితే నేను వీలైనంత త్వరగా రిప్లై అయితే ఇస్తాను. అంతేకాకుండా మనం నెక్స్ట్ చేయబోయే వీడియో మనకి ఈ సిరీస్ బోర్డు పెద్దది ఎలా తయారు చేసుకోవాలనేది చూపించడం అయితే జరుగుతుంది. సో మన వీడియోని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.